ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం ధనం ఖర్చు కాకుండా మన పూర్వీకులు చెప్పిన ఉపాయాల్లోంచి రోజుకు ఉపాయాన్ని తెలుసుకుంటున్నాం. ఆయుర్వేదంలోనూ అలాగే తంత్రశాస్త్రంలోనూ మంత్రశాస్త్రంలోనూ మనకు చేసుకోగలిగేవి తక్కువ ఖర్చుతో అయ్యేవి ఏదైనా సరే చెప్పమని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం చెప్పబోయే సబ్జెక్టు ఏంటంటే, చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లో మేము చాలా దురదృష్టవంతులమండి, మేము ఏది చేసినా మాకు కలిసి రావడం లేదు, మేము జాతకాన్ని పరిశీలింప చేసుకున్నాము, చాలా దేవాలయాలు తిరిగాము, చాలా పూజలు చేశాము, అయినా సరే మా జాతకం అనేది మార్పు రావడం లేదు. మా మీద మా చుట్టుపక్కల వారు అలాగే ఎదుటివారు మేము ఏది చేసినా మమ్మల్ని తిడుతూ ఉన్నారు. మా కుటుంబ సభ్యుల్లోనే మా కడుపున పుట్టిన పిల్లలు కానీ, అలాగే అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ మమ్మల్ని హేళనగా చూస్తున్నారు. మా అదృష్టాన్ని మార్చుకోవడానికి తక్కువ ఖర్చుతో మేము చేసుకోవడానికి ఏదన్నా అవకాశం ఉందా, అలాంటి ఉపాయం ఏదైనా చెప్పగలరా అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే మిత్రులు ఎవరైనా సరే మీరు కామెంట్స్లో పెడుతున్నారు కదా, విద్యా విద్యా ఉద్యోగాల్లోనూ విద్యా ఉద్యోగాల్లోనూ అలాగే వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలోను, జాతక దోషాలు పాయింట్ ఆఫ్ వ్యూలోను, నక్షత్రాలు ఏ నక్షత్ర జాతకులు ఎలాంటి చెట్టు వేరు ధరించాలి అనే విషయంలోనూ, అలాగే నకారాత్మక శక్తుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, అంటే దిష్టి దోషం గురించి ఎలా తగ్గించుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలోను, సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను చాలా వీడియోస్ చేయడం జరిగింది. మీరు నా నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. మీరు ఏది చేసుకోగలుగుతారో ఆ ఉపాయాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అదృష్టవంతులు అవడానికి ఎన్నో ఉపాయాలు చెప్తున్నారు కదా, తేలిగ్గా మేము చేసుకోవడానికి ఒక ఉపాయాన్ని చెప్పండి అని చాలా రోజులు అడుగుతున్నారు. వారి కోసం ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేసే పని ఏదైతే ఉందో కలిసి రావడం లేదనుకుంటున్నారో ఆ కలిసి రా రాకపోవడం గల కారణమైన మీ జాతక దోషాలను కూడా తగ్గించే అద్భుతమైన ఉపాయం. ఇంకొకటి ఏంటంటే, ఇది చాలా పురాతనమైన ఉపాయం. ఇది మనం దేవాలయాల్లో అంతకుముందు రోజుల్లో మనకి మన పూర్వీకులు ఇది రెగ్యులర్గా చేపిస్తూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో మనం తగ్గించాం. ఇప్పటికీ కొంతమంది దీన్ని ఆచరించి వాళ్ళ జీవితంలో మంచి ఫలితాలని, చేసే ప్రతి పని కూడా పూర్తవడానికి ఈ ఉపాయం చేస్తూ ఉంటారు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది ఆవు పాలు. ఇది కూడా దేశీ ఆవు పాలు. మనం దేశీ ఆవు పాలు మాత్రమే ఈ ఉపాయానికి వాడాలి. పాక్ మనకి బయట దొరికే జెర్సీ ఆవు పాలు మాత్రం వాడకూడదు. ఇవి పచ్చి పాలే వాడుకోవాలి, కాచిన పాలు వాడుకోకూడదు. అలాగే ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. రెండోది, మాకు కొంతమంది మిత్రులు ఈ మధ్యకాలంలో మా దగ్గర దేవాలయం లేదు, మా దగ్గర మాకు పాలు లేవు, గేదె పాలు చేయొచ్చు అని అడిగేవారు కూడా ఈ మధ్యకాలంలో ఉన్నారు. వారందరికీ నేను ఈ వీడియో ముఖంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే మేము వీడియోలో చెప్తున్నామో, ఉపాయం చెప్తున్నామో అది మాత్రమే పాటించండి. సబ్స్టిట్యూట్ అంటే ఇది కాకపోతే అది చేయొచ్చా, అలా చేయొచ్చు అనే అవకాశం ఉంటే కనుక మేమే చెప్తాం. ఈ ఉపాయానికి కావాల్సింది మీరు ఆవు పాలు కావాలి. ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలో మీకు వివరిస్తాను. ఇందుట్లో రెండు విధానాలు ఉంటుంది. ఒక విధానం మీరు ఇంటి దగ్గర చేసుకునేది. మీరు ఇంటి దగ్గర చేసుకునే అవకాశం లేకపోతే మీరు ఇది శివాలయంలో చేసుకోవాలి ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి మీకు నేను చూపిస్తాను. మీరు ప్రతి సోమవారం నాడు ప్రతి సోమవారం నాడు సూర్యోదయం అయిన తర్వాత, అంటే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో మీ దగ్గరలో ఉన్న శివాలయం కానీ, లేదు మీ ఇంట్లో అయినా సరే శివార్చన చేసే, నిత్యం శివార్చన చేసే అలవాటు ఉన్నవారు అంగుష్టం అంటే బొటనవేలు కంటే చిన్నగా ఉన్న శివలింగాన్ని పూజించడానికి పెట్టుకోవచ్చు ఎవరైనా సరే. మీరేం చేయాలంటే మీ ఇంట్లో ఉన్న శివలింగానికి కానీ దేవాలయంలో ఉన్న శివలింగానికి కానీ ఆ రోజు ఆవు పాలు తీసుకోండి, దేశీయ ఆవు పాలు తీసుకోండి. ఈ ఆవు పాలని స్వామివారికి చక్కగా మీ చేతులతో అభిషేకం చేయండి. ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేయండి. ఇలా చేసి మీరు చేయాల్సిందల్లా స్వామివారి మీద పోసిన ఆవు పాలని మీ చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు ఈ మూడు వేళ్లతో ఇలా టచ్ చేసి ఈ ఆవు పాలని మీరు ఏ పని అయితే చేస్తున్నారో సంకల్పం మనసులో అనుకొని, స్వామి నాకు ఈ పని పూర్తవ్వాలి, నేను ఏ పని చేసినా నేను విజయం చేకూరాలి అని మనసులో అనుకొని ఈ పాలని చక్కగా నుదుటి మీద విభూది ఎలా బొట్టుగా పెట్టుకుంటాము అలా బొట్టుగా పెట్టుకోండి. ఇది ఒక ఉపాయం. ఇది సోమవారం నాడు ఉదయం చేయాలి. సాయంత్రం చేయొచ్చా గురువు గారు అని అడగచ్చు. సాయంత్రం కాకుండా ఉదయం పూట చేయండి. ఈ ఉపాయాన్ని ఉదయం పూట చేయాలి. అది కూడా సూర్యోదయం అయిన తర్వాత, అంటే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఇంట్లో అయినా సరే మీరు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆవు పాలు, నాటు ఆవు పాలు అంటే దేశీ ఆవు పాలు, మన దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవు పాలతో చేయాలి. అలాగే ఇది చేసిన తర్వాత ఒక బిల్వదళం బాగా గుర్తుంచుకోండి. మీరు బొట్టు పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక బిల్వదళం తీసుకోండి, స్వామివారికి సమర్పించండి. దేవాలయంలో అయినా సరే, ఇంటి దగ్గర అయినా సరే. ఇలా మీరు ప్రతి సోమవారం నాడు చేస్తూ ఉంటే మీ జాతకంలో ఏదైతే దోషాలు ఉన్నాయో పూర్వకర్మల వల్ల, అంటే ఎన్ని రెమెడీస్ చేసుకున్నా ఫలితాలు రానప్పుడు మీరు స్వామివారి అభిషేకం చేసిన ఆవు పాలతో మీరు బొట్టు పెట్టుకుంటూ ఉండటం వల్ల మీకు ఖచ్చితంగా మీరు ఏ పని చేసినా అది మీకు కలిసి వస్తుంది. అలాగే ధనానికి సంబంధించిన విషయంలో, అంటే ధనం మనం కష్టపడి పనిచేస్తున్నా సరే ధనం రావడం లే, వ్యాపారం చేస్తున్నాము ధనం రావడం లేదు. వారు ఏం చేయాలంటే ప్రతి సోమవారం స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేపించి తర్వాత అమ్మవారి గుడి, అక్కడి పక్కన అమ్మవారి గుడి ఉంటే కనుక అమ్మవారికి కుంకుమార్చన చేపించండి. ఇలా ప్రతి సోమవారం అయ్యవారికి పాలాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన చేపిస్తూ ఉంటే వ్యాపార అభివృద్ధి, అలాగే ధన సంబంధిత విషయాలు ఏ వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపారం మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండోది. మూడో ఉపాయం, మాకు ఇవన్నీ అందుబాటులో లేవండి, గుడికి వెళ్ళలేము, ఆవు మా దగ్గర లేదు, ఆవు పాలతో మేము చేసుకోలేము, ఏం చెయ్యాలి, ఇంట్లో మేమేమైనా చేసుకోవచ్చా, అలాంటి ఉపాయం చెప్పండి. ఆరోగ్యం ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉన్నాయి, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రతిరోజు కూడా ప్రతిరోజు మీకు ఆవు పాలు, దేశీ ఆవు పాలు దొరికితే ప్రతిరోజు కూడా మీరు దేశీ ఆవు పాలని రోజు మీ ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి తీసుకువెళ్ళి లేదా మీ ఇంట్లో ఉండే శివలింగానికి ఆవు పాలతో అర్చన చేసి చక్కగా మీరు మనసులో సంకల్పం చెప్పుకొని ఇలా మూడు వేలతో నామం పెట్టుకోండి, అంటే బొట్టుగా పెట్టుకోండి. ఎన్ని రోజులు చేయాలి? ఇలా ఒక సోమవారం స్టార్ట్ చేస్తే నలభై ఒక్క సోమవారాలు చేయాలి. మరి ఈ శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదేమో గురువుగారు, ఇంట్లో పెట్టుకుంటే మరి నిత్యం పూజ చేయాలి కదా గురువుగారు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. మీరు నిత్యం పూజ చేయడానికి అంటే మీ ఆరోగ్యం ఆరోగ్యం బాగుపడడానికి, దీర్ఘ అనారోగ్యంతో బాధపడుతున్న, ఏదో తెలియని రోగం ఉందని మనసులో బాధ అనుకుంటూ ఉన్నా మీరు చేయాల్సిందల్లా సోమ ఒక సోమవారం మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేసి నలభై ఒక్క రోజులు ఆవు పాలతో అభిషేకం చేసి ఆవు పాలని బొట్టుగా పెట్టుకోవాలి. ఇది ఇంట్లో అయినా చేసుకోవచ్చు. మీరు దేవాలయం దగ్గరలో ఉందనుకోండి, దేవాలయం చేసుకోవచ్చు. అంటే మేము చేయలేము అనుకునేవారు మాత్రం ఈ ఉపాయాన్ని చేయమాకండి. మేము చేయలేం కదండి గురువుగారు, దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందంటే ఇంకా ముందు ముందు చాలా ఉపాయాలు చెప్తాను మీకు. ఆ ఉపాయాల్లో మీకు నచ్చిన ఉపాయాన్ని మీరు చేసుకోవచ్చు. అలాగే మీరు ఇదేంటంటే బాగా గుర్తుంచుకోండి, ఆవు పాలు మాకు దేశీ ఆవు పాలు దొరకవు అనుకునేవారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయమాకండి. పాకె పాకెట్ పాలతో ఆవు పాలు పాకెట్ పాలు దొరుకుతాయండి, దాంతో చేయొచ్చా అంటే వారు చేయమాకండి. ఎందుకంటే ఇది దేశీ ఆవు పాలతోనే చేయాలి. జెర్సీ ఆవు పాలతో కానీ, పాకెట్ పాలతో కానీ, గేదె పాలతో కానీ ఇది చేయకూడదు. ఇది చేస్తూ ఉంటే అందుబాటులో ఉన్నవారు చేయండి మిత్రులారా, అందుబాటులో లేని వారిని ఇది చేయమాకండి. ఇది చేస్తూ ఉంటే మీకు రోజు రోజుకి మీ జాతకంలో ఉన్న దోషాలు తగ్గి మీకు కలిసి రావడం మొదలవుతుంది. అంటే చేస్తున్న ప్రతి పని కూడా మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. అలాగే ధన సంపాదనకి సంబంధించిన, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇవి కాకుండా నేను ముందు ముందు రోజుల్లో రావణ సైతులు ఎలా చేసుకుంటే మంచి మంచి ఉపయోగాలు, శివార్చన పాయింట్ ఆఫ్ వ్యూలో శివ భగవానుడికి ఏ పువ్వులతో ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో మీకు వివరిస్తాను. ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ పువ్వుని ఎలా వాడుకోవాలో కూడా మీకు వివరిస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.